Hi friends, welcome back to Jagtial Pilla. ఇవాళ మన రెసిపీ వచ్చేసి eggbiryani. ఊరికే చికెన్ బిర్యానీ తిని తిని బోర్ కొట్టింది, అందుకే ఎగ్స్ బిర్యానీ అయితే చేస్తున్నా. వీడియో లాస్ట్ వరకు అయితే చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్. ముందుగానైతే మనం కోడిగుడ్లు ఎన్ని కావాలంటే అన్ని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఎన్ని ఉడకబెట్టుకుంటాను చూడండి. పెట్టుకోవాలి అమ్మ.
నీకు మూడు చాలయా? గన్ను ఎత్తాను.
గన్న అంటే కోడిగుడ్ల బిర్యానీ అన్నప్పుడు తక్కువ ఉండే మంచిగా ఉండే.
నువ్వు నువ్వు పిల్లలు తింటారు.
వాటర్ అయితే పోసుకోండి. ఇవైతే ఉడకాలి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. ఆ ఉడికేలాగా పక్కకైతే నూనె పెట్టుకున్నా. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ ఫ్రై.
తక్కువ పెట్టు, తక్కువ.
తక్కువనే ఉంటుంది. మంచిగానైతే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలర్ ఎంత కలర్ వస్తే అంత బాగా కరకర ఉండాలి చూడడానికి. మామూలు అయితే ఇలా సండే నాన్ వెజ్ తినదు, నేను ఒక్కదాన్ని eggbiryani చేసుకుంటున్నా. అన్ని గుడ్లను మళ్ళీ దిష్టి పెట్టకండి. మా స్నూబియానికి కూడా వేస్తా మూడు నాలుగు. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇక వీటిని అయితే పక్కకు తీసుకోవాలి.
గంత కర్ర కాల్చినావు మరి.
కర్రే కాదు, కరకర ఉంటాయి. కరకర ఉంటే టేస్ట్ బాగుంటుంది, తెలియదు నీకు, అందుకే నేర్చుకో వంటలు చూసి. నేను టమాటా పేస్ట్ అయితే ముందే పట్టుకున్నా, మీరు రెండు టమాటాలను అయితే ఇలా పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
eggbiryani చేస్తాను, ఏం చేస్తున్నావేమో తింటున్నట్టున్నావు.
eggbiryani అయ్యేసరికి లేట్ ఉందని ఇక చాయ్ పెట్టుకొని గారప్పలు నానబెట్టుకుంటున్నా. ఇది తిన్నా కానీ కడుపులో ఆసర అవుతుంది. ఇక చాయ్ తాగే లోపు అయితే కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇక వీటిని అయితే పొట్టు తీసుకుందాం పదండి. తొందరపడి వేడి నీళ్ళలోనే పొట్టు తీసారు, అవి వరవసి చల్ల నీళ్ళు పోసుకొని పొట్టు తీసుకోరు.
వాళ్ళకి తెలియదా కాలుతుందని?
ఏమో ఆతృత, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. సురసుర కాలుతాను చల్ల నీళ్ళు పోసిన.
నీలాంటి దానివి అయితే ఆతృతతో అట్లనే తింటావు.
అబ్బా, అందుకే నేను చల్ల నీళ్ళు పోసిన. పుష్ప టూ రీలోడెడ్ పడ్డది, ఎంతమంది చూస్తారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నా కానీ ఇంకా మా జగిత్యాల వల్లేదు. గేమ్ చేంజర్ వేసారు.
అబ్బా గది పోదామంటే ఎత్తనే లేవే.
ఏ
వెంకటేష్ గాని మూవీ
నాకు ఓల్డ్ హీరోలో చూడబుద్ధి కాదు సినిమా, న్యూ హీరోలో చూడబుద్ధి.
మంచిగా ఉంటుంది. సంక్రాంతికి ఏం సినిమా?
చూపి నువ్వు గుడ్డు తింటావు చూపి.
వస్తారా మా ఇంటికా?
వస్తారా మా ఇంటికి? ఏమన్నా తెలియదు సినిమా పేరు కానీ వెంకటేష్ వాడిన పాట తెలుసు.
ఏం పాట?
చూపి గుడ్డు తింటావా?
చూపమ్మనైతే బిర్యానీ కాకముందే చూస్తుంది. దానికి ఒక గుడ్డు ఇయ్యింగా, అది బిర్యానీలో తినది.
ఇది తాగు, కాలుతాంది కాలుతాంది. ఎందుకు తినది? మన కూరలో తినలేదా? తింటావా? తినదా? తింటే మళ్ళీ ఎత్తా మరి. తింటలేదు.
ఇక ఇంకేం నువ్వు తినది అలవాటేనే తీసు.
ఇవరకే తింటుంది తింటుర్రు సాదెంటుర్రు అందరూ. ఇప్పుడు తింటే ఆత తాగుతలేదు, వాళ్ళ వల్ల కామెంట్లు పెడతాను. ఇక గుడ్లకైతే నాలుగు చుట్లు మంచిగా ఘాట్లు పెట్టుకొని మసాలా లోపల వరకు పడుతుంది. కోడిగుడ్లకైతే మంచిగా ఘాట్లు అయితే పెట్టుకున్నా. ఎనిమిది గుడ్లు పోయి ఆరు గుడ్లకు వచ్చింది చూడండి. ఇవి మా స్నూపికి పక్కకు తీసిన. ఇప్పుడు ఈ గుడ్లనైతే మనం మంచిగా నూనెలో వేయించుకోవాలి. అప్పటి నూనెలోనే. నూనె ఇంకా వేడి కాలేదు, వేడైతే సుర్రు సుర్రు అంట.
ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్.
హలో, చిట్టి.
మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి గుడ్లని. గోల్డ్ కలర్లోకి అయితే వస్తే మన గుడ్లు రెడీ అవుతాయి. గుడ్లు అయితే చూడండి కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అవ్వాలి. చేంజ్ అయినా ఇక వీటిని అయితే పక్కకు తీసుకుందాం. మరీ బాగా మాడినా కానీ బాగుండదు. మసాలా అందుకునే లోగానైతే బాస్మతి రైస్ కూడా మాకు సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలని బియ్యం అయితే కడుగుతున్నా. అయితే బియ్యం మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి మనకు. పుల్లలు పుల్లలు రావాలి రైస్ అయితే. ఎట్లా వస్తుందో చూద్దాం. బియ్యం అయితే ఇటు పెట్టుకుంటున్నా. సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా మనం ఇటైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటాం. నేనైతే బగారా దినుసులు అన్నీ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కూడా వేయించుకొని మంచిగా ముందుగానైతే మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ అయితే వేయాలి. దగ్గర
టమాటా పేస్ట్ వేసిన పెరిగేసుడు లేదా?
ఏ తాగుతావా నీకు తొందర ఎక్కువ బాగా. ఇదైతే మంచిగా ఫ్రై కానీ ఫ్రై అయిన తర్వాత పెరిగేస్తే అన్నీ వేస్తా. టమాటానైతే ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోండి తగినంత. అట్లనే కారం, నేనైతే కారం ఎక్కువనే తింటా. అండ్ టమాటా ఉన్న పెరుగు పుల్లగా ఉంటుంది కాబట్టి చూసి చేసుకోండి కారం అయితే. నెక్స్ట్ పసుపు. eggbiryani మసాలానైతే షాప్లోనే తెచ్చుకున్నాను, ఇంట్లో చేసింది కాదు. ఏ గరం మసాలానైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో నేనైతే గడ్డ పెరుగు ఐదారు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. బాగా మరీ బాగా కూడా వేసుకోవద్దు, అట్లా మసాలా కోసం చాలు. ఇప్పటికి మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇట్లా చించుకొని వేసుకోవాలి. మొత్తం వేసుకోకండి, లాస్ట్కి మళ్ళీ రైస్ పైన వేసుకోవాలి కొంచెం. అట్లనే కొత్తిమీర, పుదీనా వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. అంటే కలర్ఫుల్గా నోరు ఊరుతుంది. ఇదైతే మంచిగా ఇందులో ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి మనం. ఆయిల్ అయితే పైకి తేలుతుంది చూడండి. కొద్దిగానైతే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని మనం ముందుగా ఉడకబెట్టి ఫ్రై చేసుకున్న గుడ్లు అయితే ఇందులో వేసుకోవాలి. మసాలానైతే మంచిగా పడుతుంది వీటికి. ఇక అంతలోగా మనకు అన్నం కూడా ఉడుకుతుంది ఇటు. ఇది అయ్యేలోగానైతే అన్నం ఉడుకుతుంది సెవెంటీ పర్సెంట్. ఇందులో వేసుకుంటే ఓ పది నిమిషాలు దమ్ ఇస్తే మనకి eggbiryani రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అన్నం అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన మసాలా కూడా దగ్గర పడింది. ఇక ఇందులోనైతే వేసుకుందాం బియ్యం. మనం మంచిగా చుట్టూ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక దమ్ పెడితే మనకు eggbiryani రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మీదికెళ్ళి అయితే మంచిగా కొత్తిమీర, అట్లనే పుదీనా, మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్ వేసుకుంటే కలర్ఫుల్గా అవుతుంది. కావాలంటే మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. నెయ్యి కూడా వేసుకోండి మీదనైతే కొద్దిగా. ఇక చలికాలంగా గడ్డ కట్టింది, మీదనైతే వేసుకొని దమ్ పెట్టుకోవాలి మనం. ఫుడ్ కలర్ is optional, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కలర్ కోసం అదైతే. ఇక మూత పెట్టుకోవాలి మనం. పెద్ద మూత పెట్టినా దీని మూత ఎక్కడ పోయినట్టుంది. దీని మీద ఇప్పుడు మనం వెయిట్ పెట్టుకోవాలి దమ్ ఎటు పోకుండా. ఇక మా చిన్న అయితే పెట్టిన ఒక్క టెన్ మినిట్స్ అయితే మనకి eggbiryani అయితే రెడీ అవుతుంది.
రౌతుగా.
వెయిట్ చేయండి గైస్. కంప్లీట్ అయింది. బిర్యానీ ఎలా వచ్చిందో మరి ఇంక ఉడికిందో లేదో కూడా తెలియదు, చూద్దాం. స్మెల్ అయితే అదర్స్ వస్తుంది, కాలుతుంది. వావ్, దగ్గరికి దగ్గరికి చూడండి, పర్ఫెక్ట్ అయితే ఉడికింది అనిపిస్తుంది నాకైతే. పుల్లలు పుల్లలు. ఇక మొత్తం అయితే కలబెట్టుకోవాలి. గుడ్లన్నీ ఇరుగుతున్నాయి ఫ్రెండ్స్ కలపంగా. చూడండి కలర్ఫుల్గా కొడుతుంది చూడడానికి. మొత్తం కలుపుకొని తినాలి, ఎందుకంటే పైన అన్నం ఉంటుంది, కింద మసాలా ఉంటుంది కాబట్టి. వేడి వేడి బిర్యానీ అయితే ఇక ప్లేట్లో వేసుకుంటానా, తింటే సూపర్ ఉంటుంది. కోడిగుడ్డు మోస్ట్ ఇంపార్టెంట్, గుడ్డు వేసుకోకపోతే ఎట్లా చెప్పండి. నేను ఆతృతకు తొందరగా కలిపితే గుడ్లు ఇరిగినాయి కానీ బిర్యానీ టేస్ట్ ఎట్లుందో చూద్దాం. కాలుతుంది, ఇక ఫ్యాన్ అయ్యా కాలుతుంది. ఇక బిర్యానీ టేస్ట్ అయితే చూద్దాం. బిర్యానీ అయితే అయింది. ఫ్యాన్ సౌండ్ వస్తుందా మరి? సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అన్నం కూడా చూడండి పొడి పొడి అయింది మంచిగా. టేస్ట్ అయితే వేరే లెవెల్. చికెన్ బిర్యానీ కన్నా మంచిగా ఉంది చెప్పాలంటే. ఒక ముక్కలు ఒకటి తక్కువ కానీ
ఏ తిను దవ దవ, బాబాయ్ పోతాడట, అటు పోదాం.
మామూలుగా ఇలా తినేది, అందుకే కుళ్ళుకుంటుంది. ఒకసారి చేసుకొని తింటున్నాను. సూపర్ ఉంది, మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి.